కన్న కూతురి కన్నా ఎక్కువగా చూసుకున్న కోడలు సుమతి ఇంట్లో లేకపోయేసరికి అత్తమామలు చాలా దిగులు పడ్డారు. వెంటనే సుమతిని తీసుకురమ్మని రాంబాబుని పంపించారు. ఇంకో పక్క భర్త వీరయ్య వాళ్ల కొడుకుని తల్లిదండ్రుల నుండి విడదీయవద్దు అని ఎంత చెప్పినా వినకుండా సుమతికి చెడుని నూరిపోసి భర్త తీసుకుపోవడానికి వస్తే వేరు కాపురం పెడతానంటేనే వస్తానని చెప్పమని సుమతికి చెప్పింది. రాంబాబు సుమతి ఇంటికి వచ్చాడు. ఆ సమయంలో సుమతి తండ్రి ఇంట్లో లేడు.
అరే వెంకన్న, నువ్వు ఎడ్లు విడిచి చెట్టుకు కట్టేసి బండి పక్కన పెట్టు. ఈలోగా నీకు మా సుమతి వాళ్ళింట్లో భోజనం ఏర్పాటు చేయిస్తాను. సుమతి, సుమతి, ఉన్నావా ఇంట్లో? నేను రాంబాబుని వచ్చాను. సుమతి, సుమతి, ఇంట్లో ఎవరున్నారండి? ఒకసారి సుమతికి నేను వచ్చానని చెప్తారా?
ఏమండి, బాగున్నారా? మిమ్మల్ని చూసి చాలా రోజులైంది. అత్తయ్య మామయ్య బాగున్నారా? లోపలికి రండి. అమ్మా అమ్మా, ఎవరొచ్చారో చూడు. త్వరగా రా, మీ అల్లుడు గారు వచ్చారు. అమ్మా, త్వరగా బియ్యం కడిగి అన్నం వండు, కూర మాత్రం నేనే చేస్తాలే.
సుమతి, ఆరోగ్యం ఎలా ఉంది? నిన్ను దవాఖానలో ఒకసారి చూపించాలి. అవును, మామయ్య కనపడటం లేదు, ఎక్కడికి వెళ్ళాడు? సుమతి, మీ ఊళ్ళో మాకు భలే అనుభవం ఎదురైంది తెలుసా? ఇక్కడికి రాగానే మొదట మీ ఇంటిని సరిగా గుర్తుపట్టలేదు. పోయినసారి మీ ఇంటి పక్కనే ఒక కప్పు లేకుండా పడిపోయిన గోళ్లతో ఒక ఇల్లు ఉండేది. నేను అదే గుర్తుపెట్టుకొని ఆ ఇల్లు ఇక్కడ లేకపోయేసరికి మీ ఇల్లు వెతుక్కుంటూ ఊర్లోపలికి వెళ్ళిపోయాను. తర్వాత నన్నెవరో గుర్తుపట్టి పల్లాకిల వీరయ్య గారి ఇల్లు అవతల బజార్లో ఉందని చెప్పారు. ఏదైతేనే చివరికి మీ ఇంటికి వచ్చాను. ఈ ఊర్లో వీధి కుక్కలు కూడా బాగానే ఉన్నాయి. కొత్త వాళ్ళం కదా, ఒకటే అరుస్తున్నాయి.
నా ఆరోగ్యం సరిగ్గా లేదండి. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి కాళ్ళు వాస్తున్నాయి, కడుపంతా బరువుగా ఉంటుంది. మీకోసమే చూస్తున్నా. మీరు ఎప్పుడు వస్తారా, ఎప్పుడు పట్నం తీసుకువెళ్తారా అని ఎదురు చూస్తున్నా. అవన్నీ తర్వాత మాట్లాడదాం. ముందు మీరు లేచి అన్నం తినండి. వెంకయ్యను కూడా రమ్మనండి.
అయ్యో సుమతి, నీకు ఒంట్లో బాగోలేనప్పుడు ఎవరితోనైనా కబురు చేస్తే క్షణాల్లో వచ్చేవాణ్ణి కదా. అసలు నేను అనుకుంటూనే ఉన్నాను, ప్రతి నెలా దవాఖానలో పరీక్ష చేయించాలని వైద్యులు చెప్పారు. ఇన్ని నెలల నుండి కడుపులో బిడ్డ ఎలా ఉందో పరీక్ష చేయించలేదా? వెళ్ళు త్వరగా, నువ్వు తయారుకా. ఎలాగూ బండి తెచ్చాను. అమ్మ నాన్న వద్దకు వెళ్ళి అందరం కలిసి పట్నం వెళ్దాం. సుమతి, నీకు ఈ విషయం తెలుసా? అమ్మ నాన్నలు నీ కోసం ఎంత బెంగ పెట్టుకున్నారో.
పాపం, ఎప్పుడు సుమతి ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు సుమతి వస్తుంది అని తెగ కలవరిస్తున్నారు నీకోసం. లే, త్వరగా బయలుదేరు.
ఏమండి, నాకు కడుపులో నొప్పి వస్తుంది, తొందరగా పట్నం తీసుకువెళ్ళండి. ఇంత బాధగా ఉంటే ఇంకా మీ ఇంటికి వెళ్ళడం ఎందుకు దండగా. మీరు పక్కన ఉంటే నేను ఎంతటి బాధనైనా తట్టుకోగలను. మీరు ఒక్కళ్ళే నన్ను ఇక్కడి నుంచి సరాసరి పట్నం తీసుకువెళ్ళండి. అమ్మయ్యా, మీరు వచ్చాక నా మనసు కుదుట పడిందండి. ఇక నుంచి మీరు ఉన్న దగ్గర నేను ఉంటాను. అలా సుమతి తెలివిగా రాంబాబుని వేరుకాపురం పెట్టించే దిశగా పావులు కలుపుతున్నందుకు, తన మాటలు చక్కగా వంట పట్టినందుకు తల్లి చాలా సంతోషించింది. అయితే రాంబాబుకు మాత్రం సుమతి మాటల్లో కొద్దిగా తేడా అనిపించినట్టు తోచింది. తనకంటే ఎక్కువగా తన తల్లిదండ్రులను ప్రేమించే సుమతి ఇప్పుడు ఇంటికి దండగా అని అంటుంటే ఆశ్చర్యపోయాడు. అసలే ఒట్టి మనిషి కాదు, నిజంగానే ఒంట్లో నొప్పులు ఉండి ఉంటాయని, అందుకే అలా చెప్పి ఉంటుందని తనకు తాను సర్ది చెప్పుకున్నాడు. వెంటనే సుమతిని పట్నం తీసుకుపోవాలని నిర్ణయించుకున్నాడు.
సుమతి, ముందు నీ ఆరోగ్యం నాకు చాలా ముఖ్యం. నువ్వు చెప్పినట్టు ముందుగా సరాసరి పట్నం వెళ్దాం. పద, వెంటనే బయలుదేరు. అత్తయ్య గారు, సుమతి బట్టలన్నీ సర్దండి. ఎందుకంటే మేం పట్నం నుండి నేరుగా మా ఇంటికి వెళ్ళిపోతాము. సమయానికి మామయ్య గారు ఉంటే బాగుండు. నా గురించి ఏమనుకుంటాడో ఏమో. అల్లుడు ఇలా వచ్చి తనకు కనిపించకుండా వెళ్ళాడని ఎన్ని మాటలనుకుంటాడో ఏమో.
అవును నాయనా, చిన్నవాడివేనా నిజం చెప్పావు. మీ మామయ్య గారికి పట్టింపులు ఎక్కువ. అందుకని మీరు పట్నం వెళ్లి సుమతిని దవాఖానాలో చూపించి ఇద్దరూ కలిసి సరదాగా పట్నంలో ఆడుతున్న తల్లిదండ్రులు వద్దు, పెళ్ళామే ముద్దు అనే సినిమా చూసి మళ్ళీ నేరుగా ఇంటికి వచ్చేయండి. అప్పుడు మీ మామయ్యతో మాట్లాడినట్టు ఉంటుంది, అమ్మాయి నువ్వు సరదాగా ఉన్నట్టు ఉంటుంది. అందులోనూ సుమతి కూడా కొన్నాళ్ల పాటు ఇక్కడే ఉంటానంటుంది. సుమతి తల్లి అలా చెప్పేసరికి రాంబాబు ఆలోచనలో పడ్డాడు. ఒకవైపు ఇంటి దగ్గర అన్నం కూడా సరిగా తినకుండా కోడలు సుమతి కోసం క్షణక్షణం ఎదురు చూస్తున్నారు. ఇంకోవైపు సుమతి ఒంట్లో అస్సలు బాగోలేదు, సరాసరి పట్నం వెళదామని అంటుంది. మరోవైపు మామయ్య గారు ఇంట్లో లేడు, ఆయనకు అసలే పట్టింపులెక్కువ అని అత్తయ్య చెబుతుంది. ఆయన్ను కలవకుండా వెళితే ఏమనుకుంటాడో, అల్లుడు ఇంటికి వచ్చి అత్త మామలతో మాట్లాడకుండా వెళ్ళటం కూడా సబబు కాదు. ఇన్ని రకాలుగా ఆలోచిస్తూ ముందు సుమతి ఆరోగ్యం ముఖ్యమని భావించి ఎడ్ల బండిలో నేరుగా పట్నం వెళ్లిపోయాడు. అదే సమయానికి రాంబాబు తల్లిదండ్రులు ఇంటి ముందు కూర్చుని దూరంగా తమ ఎడ్ల బండి కనిపిస్తుందేమోనని, అందులో సుమతి కనిపిస్తుందేమోనని తడవ తడవకు వీధి వైపు చూస్తున్నారు.
ఏమేవి చాముండి, అమ్మాయి అబ్బాయి ఇంకా రాలేదేంటే? ఎంత ఆలస్యమైనా ఇంత సమయం పట్టదు. ఎందుకు ఆలస్యమైందో ఏమో. ఏమేవ్, సుమతి రాగానే ముందు దిష్టి తీయి, గుడికి తీసుకువెళ్లి అర్చన చేయించు. ఏమన్నా జనాల కళ్ళు పడ్డాయో ఏమో. అసలు ఈ ఊర్లో జనాలంతా కుళ్ళిపోతు వాళ్ళు. నరదృష్టి పడితే ఇలాంటి సూచనలే కనిపిస్తాయట.
అవునండి, నిజమే. అమ్మాయి అబ్బాయి ఈడుజోడు చూసి జనాలకి కళ్ళు కుట్టి ఉంటాయి. వామ్మో, సుమతి రాగానే దిష్టి తీయాలి, అర్చన చేయించాలి. మంచిగా బతుకుతున్న వాళ్ళని అందరికీ కుళ్ళు పుడుతుంది. ఏమండి, అబ్బాయి ఇంకా రాలేదేంటి? ఆలస్యమవుతున్న కొద్దీ నాకెందుకో తెలియని భయమేస్తుంది.
ఎందుకే అలా కంగారు పడతావు? వస్తాడులే. అమ్మాయి ఎక్కడికి వెళ్ళిందని? వాళ్ళ పుట్టింటికే కదా. ఎలాగూ అబ్బాయి తీసుకురావటానికి వెళ్ళాడు కదా. ఇంటికి వచ్చిన అల్లుణ్ణి వెంటనే పంపుతారా ఏంటి? వాళ్లకు చేతనైనంతలో విందు చేస్తారు. అందుకే ఆలస్యమై ఉంటుంది. అందులో మన రాంబాబు అంటే వాళ్ళ అత్తమామలకు చాలా ప్రేమ.
అలా కోడలు సుమతి ఎప్పుడు వస్తుందా అని అత్తమామలు ఆతృతతో ఎదురు చూస్తున్నారు. అదే సమయంలో సుమతిని తీసుకుని పట్నం వెళుతున్న రాంబాబుకి రకరకాల ఆలోచనలు వస్తున్నాయి. సుమతిలో ఏదో మార్పు అనిపిస్తుంది. మనసులో ఏమవుతుందో తెలియదు. అసలేం జరుగుతుందా అని ఆలోచిస్తున్నాడు.
సుమతి, నిన్నొకటి అడగనా? నాకు తెలిసి నువ్వు మా ఇంట్లో చాలా ఆనందంగా ఎటువంటి కష్టం లేకుండా అమ్మ నాన్నలతో కలిసి ఉన్నావు. అలాంటిది నువ్వు అలా ఏదో తేడాగా మాట్లాడుతున్నావు. నాకు భయమేస్తుంది సుమతి. ఎందుకు అడుగుతున్నానంటే నువ్వు నాలో సగానే కాబట్టి నీ కష్టం తెలుసుకోవడం నా బాధ్యత. అందుకే అడుగుతున్నా. మా అమ్మా నాన్నలంటే ఎగిరి గంతేసే నువ్వు ఇప్పుడు వాళ్ళు పేరు చెప్పగానే ఎందుకని ఏదో తెలియని అసంతృప్తితో ఉన్నావు. ఇందాక పట్నం నుండి తిరిగి మా ఇంటికి వెళదామన్నప్పుడు నీ ముఖం గమనించాను. చాలా విచిత్రంగా కవళికల మారడం చూశాను. చెప్పు సుమతి, నీకే కష్టం వచ్చినా నాకు చెప్పుతానని ఒట్టేశావు కదా, చెప్పు. నీకు అమ్మ నాన్నల వైపు నుంచి గాని నా వైపు నుంచి గాని ఏదైనా సమస్య ఉందా?
లేదండి, మీరు నా పక్కన ఉన్నంతకాలం నాకు ఏ సమస్య ఉండదు. కాకపోతే ఇప్పుడు మీరు పట్నంలో ఉద్యోగం చేస్తున్నారు, నాకు చాలా దూరంగా ఉంటున్నారు అన్న భావన కలుగుతుంది. అందుకని నేను ఎప్పుడు మీతోనే ఉంటానండి. ఇప్పుడు చూడండి, మీరు పక్కనుంటే నా మనసు ఎంతో ప్రశాంతంగా ఉంది. సుమతి అలా చెప్పేసరికి రాంబాబు అయోమయంలో పడ్డాడు. ఎటువంటి ఇబ్బంది లేదు అంటుంది, ఇంకో పక్క బాధ కలుగుతుంది అంటుంది. అసలు సుమతి సమస్య ఏమిటి, ఎందుకిలా వంకర టింకరగా మాట్లాడుతుంది అని ఆలోచిస్తున్నాడు. అదే సమయంలో పొలం నుంచి సుమతి తండ్రి వచ్చాడు. ఇంటికి వచ్చేసరికి భార్య ఒక్కతే టీవీ చూస్తూ కనిపించింది.
ఏమేవ్ ఒక్కదాని దెయ్యాల పురాణం వింటున్నట్టున్నావు? ఎందుకు అమ్మాయి ఏదే కనపట్టలేదు? ఇంట్లోనే ఉందా? లేకపోతే అమ్మాయిని కూడా ఏమైనా చట్టబోధన చేసి ఇంట్లో చీళ్ళు కొట్టేవా?
ఎందుకంటే నేనేదో అమ్మాయికి అన్యాయం చేస్తున్నట్టు ఎప్పుడు నా మీద పడి ఏడుస్తారు. నేను దాన్ని నవమాసాలు మోసి కన్నదాన్ని. నాకు సుమతి మీద ప్రేమ ఉంది. ఈ రోజు అల్లుడు గారు వచ్చారు. అన్నం తిని అమ్మాయిని తీసుకుని దవాఖానాలో చూపించడానికి పట్నం తీసుకువెళ్లాడు. మీరు ఇంట్లో లేనందుకు చాలా బాధపడ్డాడు.
అల్లుడు గారు వచ్చారా? అమ్మాయిని తీసుకువెళ్ళాడా? ఎంత మంచి మాట చెప్పావే. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. నేను కోరుకునేది కూడా ఇదేనే. అమ్మయ్యా, దేవుడు నా మొర ఆలకించి నా బిడ్డ సుమతి మంచి మార్గంలో వెళ్ళేటట్టు చేస్తున్నాడు. దేవుడా, ఎల్లప్పుడూ ఎల్లవేళలా నీకు రుణపడి ఉంటానయ్యా. అలాగే నా బిడ్డకు ఎటువంటి చింతలు, చీకులు, చికాకులు లేకుండా పండంటి బిడ్డకు జన్మలిచ్చేలా చూడు తండ్రి.
ఏమండి, ఇప్పుడు అమ్మాయి అత్తగారింటికేం పోలేదు. పట్నంలో వైద్య పరీక్షలు అయ్యాక సుమతి మళ్లీ మనింటికే వస్తుంది. అల్లుడు గారు మా ఇంటికి తీసుకుపోతాను అన్నాడు. కానీ నేను మనింటికే తీసుకురమ్మని చెప్పాను. నా బొందిలో ప్రాణమున్నంత వరకు నా బిడ్డను ఆ రాక్షసులైన అత్తమామల వద్దకు పంపుతానా? చస్తే పంపను.
ఓసి దుర్మార్గురాలా, అల్లుడు గారితో అమ్మాయిని పంపావంటే నీలో కొంచెమైనా మార్పు వచ్చిందని అనుకున్నా. ఇంకా నీలో విషయం అలాగే ఉందన్నమాట. ఛీ పాపిష్టిదానా, బిడ్డకు పెళ్లి చేసింది అత్తారింటికి పంపటానికి కాకపోతే ఇంకెందుకు పెళ్లి చేశావే? అసలు నువ్వు మనిషివేనా? నువ్వు తప్ప అవతల వాళ్ళందరూ రాక్షసులు అనుకున్నప్పుడు బిడ్డని ఇంట్లో ఉంచుకోలేకపోయావా? ఛీఛీ, ఇప్పటిదాకా కలిగిన ఆనందాన్ని క్షణంలో బూడి చేశావు కదనే వెర్రిదానా.
అలా సుమతి తిరిగి అత్తగారింటికి వెళ్ళిందని, ఇక సుమతి జీవితం బాగుంటుందని సంతోషిస్తున్న భర్త వీరయ్య భార్య చెప్పిన మాటలు విని మళ్లీ ఆందోళన పడసాగారు. భార్యను తిట్టి బయటకు వెళ్లిపోయాడు. ఇదిలా ఉంటే అదే సాయంత్రం సుమతిని పట్నం దవాఖానాలో చూపించి ఇంటికి తీసుకుని వచ్చాడు.
బాబు, అమ్మా నాన్న బాగున్నారా? మీ అమ్మా నాన్న ఎంతో మంచివాళ్ళు బాబు. ఇవాళ రేపు అలాంటి మంచి వ్యక్తులు అరుదుగా ఉంటారు. పొద్దున మీరు వచ్చినప్పుడు నేను పొలం దగ్గర ఉన్నాను బాబు. ఇందాకనే మా ఆవిడ చెప్పింది అల్లుడు గారు వచ్చారని, అమ్మాయిని తీసుకుని దవాఖానకు తీసుకువెళ్లారని. నాకు చాలా ఆనందం కలిగింది బాబు. వైద్యులు ఏమని చెప్పారు బాబు? అమ్మాయి ఆరోగ్యం అంతా బాగుందంటనా? రాక రాక మా ఇంటికి వచ్చారు. 4 రోజులుండి అమ్మాయిని తీసుకువెళ్ళండి బాబు. అమ్మా నాన్న బాగున్నారండి. కాకపోతే సుమతి మీద బాగా ప్రేమ పెంచుకున్నారు. తాను ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఎంతో దిగులు పడుతున్నారు. అందుకని సుమతిని తీసుకొని ఈరోజే వెళ్ళిపోతానండి. అమ్మా నాన్న మిమ్మల్ని ఎంతో అడిగారు. మిమ్మల్ని అత్తయ్యని వారానికి 2 సార్లైనా రమ్మని మీకు చెప్పమన్నారండి. సుమతి, ఇక బయలుదేరామా? అత్తయ్య గారు బట్టలన్నీ సర్దారా? సుమతి, ఇక బయలుదేరామా?
రాంబాబు, ఇలా అంటున్నానని ఏమీ అనుకోకు నాయనా. అమ్మాయి మీ అమ్మా నాన్నలతో కలిసి ఉండనని చెబుతుంది. మీరు పట్నంలో గది అద్దెకు తీసుకుని ఉంటానంటే వస్తానంటుంది నాయనా. ఒసే సుమతి, అలా మౌనంగా ఉండకపోతే నాతోని చెప్పిన మాట అబ్బాయికి కూడా చెప్పవే.
లేకపోతే ఇది నేను కావాలని చెప్పానని అనుకుంటారే. ఇదిగో మీ నాన్న చూడు, నేనేదో తప్పు చేసినట్టు నా వైపు ఎలా కోపంగా చూస్తున్నాడో. అవునండి, మా అమ్మ చెప్పింది నిజమే. మీ అమ్మ వాళ్ళతో కలిసి నేను ఉండలేనండి. అసలు మీ ఇంటికి రావాలంటేనే భయం వేస్తుంది. ఏమండి, ఎలాగూ మీరు ఉద్యోగం చేసేది పట్నంలోనే కదా, ఎంచక్కా ఇద్దరమే ఉందామండి. ఇంకా మన మధ్య మీ అమ్మా నాన్న ఎందుకండి? నా మాట వినండి, మన జీవితం మన ఇష్టం, వేరు కాపురం పెడదామండి. ఉన్నట్టుండి సుమతి కూడా అలా మాట్లాడేసరికి రాంబాబు బిత్తరపోయాడు. ఇప్పుడేం చెయ్యాలి? అక్కడేమో అమ్మా నాన్న సుమతి గురించి ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు సుమతి ఇలా మాట్లాడుతుంది, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తున్నాడు. అయితే వీరయ్య మాత్రం ఇదంతా తన భార్య నూరిపోసిన పన్నాగమేనని అర్థమైంది.
అమ్మా సుమతి, ఇది నీకు బాధ్యం కాదు. నువ్వంటే మీ అత్తమామలకు చాలా ఇష్టం. వాళ్ళు నిన్ను విడిచి ఒక క్షణం కూడా ఉండలేరమ్మా. అంత ప్రేమ పెంచుకున్నారు నీ మీద. నిన్ను సొంత కూతురులా చూసుకుంటున్నారు. అంత మంచి అత్తామామలు లోకంలో ఎంతో అరుదుగా ఉంటారే. నా మాట నమ్ము తల్లి. చెడు మాటలు నమ్మి అంత మంచి కుటుంబాన్ని విడదీకు తల్లి. నా బంగారం కాదు, అబ్బాయితో కలిసి అత్తవారింటికి వెళ్ళమ్మా.
ఏం మాట్లాడుతున్నారండి అసలు? మీరు కన్న తండ్రా కసాయి తండ్రా? కూతురు తాను అత్తమామలతో ఉండను అంటుంటే మీరు అక్కడికే వెళ్ళమంటారేం? పైగా ఎవరో నూరిపోస్తున్నారని చెబుతారా? అంటే నన్నేగా మీరనేది? ఛీ, ఏం మనుషులండి. అల్లుడు గారు ముందు అలా మనల్ని మనమే తిట్టుకుంటే ఆ అబ్బాయి ఏమనుకుంటారు? వెళ్ళి వాళ్ళ అమ్మా నాన్నకు జరిగిందంతా చెబుతాడు. అసలు మీకు ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలీదు. అవును నాన్న, అమ్మ చెప్పింది అక్షరాల నిజం. అమ్మ నా కోసం, నా శ్రేయస్సు కోసం, నా జీవితం కోసం ఎన్నో విలువైన విషయాలు చెప్పి నేను నా భర్తతో సుఖంగా ఉండాలంటే ఏం చేయాలో చెబుతుంటే మధ్యలో నువ్వెందుకు అడ్డు తగులుతావు నాన్న? అంటే నీకు నా మీద ప్రేమ లేదా నాన్న? ఛీ, నువ్విలాంటి వాడు అనుకోలేదు నాన్న. భార్య కూతురు కలిసి తనని అల్లుడింటి ముందు పట్టుకుని అన్నన్ని మాటలు అంటుంటే వీరయ్య ఎదురు మాట్లాడలేని నిస్సహాయుడైనాడు. కూతురు జీవితాన్ని చక్కబరచాల్సిన కన్నవాళ్లే నాశనం చేస్తున్నందుకు ఎంతో బాధపడ్డాడు. ముందు ముందు ఏం జరుగుతుందోనని ఆందోళన చెందాడు. ఇంకోవైపు ఇదంతా కల్లారా చూస్తున్న రాంబాబుకి తన వల్ల అత్తమామలు గొడవలు పెట్టుకుంటున్నారని భయపడ్డారు. ఇంకా తాను అక్కడే ఉంటే బాగుండదని భావించాడు.
అత్తయ్య గారు, మామయ్య గారు ఎందుకంతగా బాధపడుతున్నారు? ఇప్పుడు ఏమైందని? మీరు మాట్లాడింది సబ్బే, అత్తయ్య గారు మాట్లాడింది సబ్బే, సుమతి మాట్లాడిన దాంట్లో కూడా నిజముంది. మీ ఆలోచన మీది, అలాగే ఎవరి ఆలోచన వాళ్లకుంటుంది. ఇప్పుడే నేను ఇంటికి వెళ్ళి అమ్మా నాన్నతో మీ విషయం మాట్లాడతాను. మరేం ఆందోళన చెందకండి. సుమతి, నువ్వు కూడా ఈ సమయంలో అస్సలు బాధపడకూడదు. ఎటువంటి దిగులు దరిచేరనియద్దు. నేను నీ భర్తను, నీ కష్టం తీర్చాల్సిన బాధ్యత నాది. నీకేం భయం లేదు, నేనున్నాను.
నేను వెళ్ళి అమ్మా నాన్నతో మాట్లాడతాను. అంతవరకు ఇంకేం ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండు.
అలా అత్తమామలకు సుమతికి గొడవ పడొద్దని, తాను ఇంటికి వెళ్లి అమ్మ నాన్నలతో వేరు కాపురం విషయం మాట్లాడతానని ధైర్యం చెప్పి తిరిగి తన ఎడ్లబండిలో తన ఊరికి వెళ్లసాగాడు. కాని మనసులో ఎంతో మదన పడసాగాడు. సుమతి వేరు కాపురం పెడదామంటుంది. ఇంకోవైపు అమ్మా నాన్నలు సుమతిని కన్న కూతురిలా చూసుకుంటున్నారు. త్వరలోనే సీమంతం కూడా చేద్దామనుకుంటున్నారు. ఇప్పుడు ఇంటికి వెళ్లి వాళ్లతో సుమతి రానంటుంది. వేరు కాపురం పెడదామంటేనే వస్తుందట అని చెబితే తట్టుకోగలరా? అమ్మా నాన్నలంటే తనకు ప్రాణం. అలాంటిది అమ్మా నాన్నలను వదిలేసి తాను ఎలా ఉండగలడు? అయినా అసలు ఎందుకు సుమతి ఉన్నట్టుండి ఇలా మారిపోయింది? అమ్మా నాన్నలు చేసిన తప్పేంటి? నేను చేసిన తప్పేంటి? ఇలా రకరకాలుగా ఆలోచిస్తూ ఇంటి దగ్గరకు వచ్చాడు. దూరంగా అమ్మా నాన్నలు సుమతి వచ్చిందని ఆనందపడ్డారు. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.